ఈ వీడియోలో మనము ఈ ఒక్క వస్తువు మన ఇంట్లో పెట్టుకొని పూజ చేయడం వల్ల మనకి కలిగే శుభ ఫలితాలు అంతా ఇంత కాదు. అది ఏంటి అంటే లక్ష్మీ గవ్వలు. చాలా వరకు ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలిసిపోండొచ్చు. తెలిసిన వాళ్ళు అయితే ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోండి, తెలియని వాళ్ళు అయితే ఈ వీడియో చూసి తెలుసుకోండి. లక్ష్మీ గవ్వలు వచ్చి లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు, అందరూ పూజిస్తూ ఉంటారు. కాబట్టి క్షీరసాగరాన్ని మదించినప్పుడు శంఖంతో పాటు అవతరించింది లక్ష్మీ గవ్వలు. శంఖాన్ని లక్ష్మీదేవి సోదరుగా భావిస్తే గవ్వని ఆమెకి చెల్లెలుగా అనుకుంటూ ఉంటారు. గవ్వల్లో రకరకాలు ఉన్నాయి, రంగురంగులుగా గవ్వలు ఎన్నో ఉన్నాయి. కానీ పసుపు రంగులో ప్రకాశించే గవ్వల్ని లక్ష్మీ గవ్వలుగా, లక్ష్మీదేవి ప్రతీకగా భావించి పూజ చేస్తూ ఉంటారు చాలామంది. వేదకాలంలో ఆర్థిక లావాదేవీల కోసం గవ్వల్ని నాణ్యాలుగా వాడేవారు. ఆ కాలంలో కాసులు, నాణ్యాలు, వరాహాలు, రూపాలు తయారీ కానీ చలామణి కానీ లేవు కదా. అప్పటి వారు డబ్బు సంపాదనైనా ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాల కోసం లక్ష్మి సహోదరైన గవ్వని వినియోగించేవారు. ఆ రోజుల్లో డబ్బును లెక్కించే వస్తువు కూడా గవ్వే. ఎవరి వద్ద ఎన్ని గవ్వలుంటే అంత ధనవంతులని అప్పుడు నమ్మేవాళ్ళు. గవ్వకు ఉన్న విలువ అంతా ఇంత కాదు, అంత ప్రాముఖ్యంగా ఉంటుంది. ధనం లేని దరిద్రుల్ని చిల్ల గవ్వలేని సన్యాసి అనేసి చాలా మంది అంటూ ఉంటారు. అంటే చిల్లి గవ్వకున్న పాటి విలువ కూడా దరిద్రుడికి లేదు అని చెప్తూ ఉంటారు. అలాగే చిల్లి గవ్వ కూడా చెల్లుబాటు అయ్యేదన్నమాట. అలాగే ఏ పని చేయని సోమరితనని పనికి మాలిన వాడిని వీడికంటే గుడ్డి గవ్వ నయం అని చాలా మంది అంటూ ఉంటారు. అంటే గుడ్డి గవ్వకున్నంత విలువ కూడా మనకి మనిషికి ఉండదు. గవ్వలు ధనాకర్షణ కలిగి ఉంటుంది. ఇంతటి ప్రాముఖ్యత గవ్వలకి లభించడానికి కారణం గవ్వలు ఐశ్వర్యాభివృద్ధిని ఇస్తుంది. ఇది ఎక్కడుంటే అక్కడ సిరి సంపదలు కురుస్తూ ఉంటాయి. గవ్వలు గలగలా ఉన్న చోట ధనలక్ష్మి తాండవిస్తూ ఉంటుంది. అందుకే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు శంఖంతో పాటు ఈ గవ్వను కూడా పీఠం మీద ఉంచి పూజించడం చాలా వరకు అంటే గొప్ప గొప్ప వాళ్ళు చేస్తుంటారు, మనకు తెలియదు కాబట్టి మనం చేయము. ఇంకా మీదట ఇలా చేయడం వల్ల చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో కూడా ఈ గవ్వను ఇంటికి తీసుకొని వస్తే మంచి శుభదాయకం, శుభం కలుగుతుంది. అలాగే మహాశివుడు అలంకరించుకునే ఆభరణాల్లో కూడా గవ్వలు కూడా ఉంటాయి. కనుకనే ఆయన కపర్ది అని అంటూ ఉంటారు. శివుడు వాహనమైన నంది మెడలో కూడా గవ్వలున్నాయి. ఆ విధంగా లక్ష్మీదేవికి సహజన్ములైన ఈ లక్ష్మీ గవ్వలు సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు ఈ గవ్వలతో ఆడుకుంటూ ఉంటారు. ఆడుకోవడం ఎంతవరకు మంచిది కాదు కాబట్టి కొంతమంది ఆడుకుంటూ ఉంటారు. అలా చేయడం చాలా తప్పు. దీపావళి నాడు కానీ, అక్షయ తృతీయ నాడు కానీ, లేకపోతే ఏదైనా గురువారం నాడు కానీ పసుపు రంగుల్లో ఉండే 3 లక్ష్మీ గవ్వలు మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టండి. లేకపోతే శ్రావణ మాసంలో కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఈ గవ్వల్ని మీ ఇంటికి తీసుకొని వచ్చి 3 లక్ష్మీ గవ్వల్ని ఇంటికి తీసుకొని వచ్చి ఆ ముందర పెట్టి పూజ చేయండి. పూజ తర్వాత ఆ గవ్వల్ని ఏం చేస్తారంటే మీ బీరువాలో అన్న డబ్బులు పెట్టే చోటు ఉంటుంది కదా, అక్కడన్నా షాప్లో అన్నా పెడితే చాలా మంచిది ఉంటుంది. లేదు మేము పూజ రూమ్లోనే పెట్టుకుంటామంటే పూజ రూమ్లోనే ఒక చోట పెట్టుకొని రోజు పూజ చేస్తూ ఉండండి. తన కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామం చదివితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా చేసేటప్పుడు శుద్ధి శుభ్రం ఉండాలా, ఎలా అంటే అలా చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీకు మంచి అంటే మంచి వైభవం కలుగుతుంది. ఇంకా గృహ నిర్మాణం చేసే సమయంలో మామూలుగా పూజ చేస్తాం కదా, ఫస్ట్ భూమి పూజ, అప్పుడు అక్కడ ఇలా పెట్టినా కూడా లక్ష్మీ గవ్వలు పూజించి పెట్టినా కూడా అది తొందరగా అయితే నిర్మాణం పూర్తవుతుంటుంది. గృహప్రవేశం పూజ చేసేటప్పుడు కూడా పెడితే మంచిగా ఫలితం వస్తుంది. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ గవ్వలు తెచ్చి పూజించుకోండి. ధనలక్ష్మి తనంతా తానే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ గృహం సిరి సంపదలతో అయితే కొలువు తీరుతుంది. మనం చేసే చిన్న చిన్న పనులు కూడా మనకెంతో సంతోషాన్ని, ధనాన్ని కురిపిస్తుంది. కాబట్టి శుచి శుభ్రంగా ఉండి కనీసం ఈ శ్రావణ మాసంలో అయినా వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంటారు కదా. ఇంకా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు, ఈ నెల మాసంలో మీరు ఇలా 3 గవ్వలు లక్ష్మీ గవ్వలు తెచ్చి నిత్యం పూజ చేసుకుంటూ ఉండండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.